ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కల్వరి ప్రేమలో అనుదినము నూతనంగా మన ప్రభు మనకిచ్చుచున్నటి వాగ్దానమును ధ్యానించుకుంటూ ప్రార్థన ద్వారా శక్తి పొందుకున్న బిడ్డలుగా ఉంటున్నాము కదా. వాక్యములో బలం పొందుకున్న బిడ్డలమే కదా. కల్వరి ప్రేమలో అనుదినము మనందరము కూడా ఆయన నామాన్ని ఘనపరుచుకున్న వారం కాబట్టి మేము కూడా మిమ్మల్ందరినీ గూర్చి ఎక్కువజాములో తండ్రి దగ్గర మొరపెట్టుచున్నాం. మీరు కూడా మమ్మల్ని గురించి ప్రార్థన చేయమని మీ అందరికీ నా హృదయపూర్వకంగా బతిమలాడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన ప్రభు మన యేసయ్య మనల్ని ప్రేమించి వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయం 13వ వచనం, ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దానిని పొంది ఉండుము. అది నీకు జీవము గనక అది పొంది ఉండాల. దేవుని వాక్యములను మనము ఆహారముగా, శారీరక ఆహారం కాదు కానీ ఆత్మ సంబంధమైన ఆహారముగా అది జీవమై ఉంటుంది. కాబట్టి ఆ వాక్యములను మనము మరి గమనించిన వారు ఉండి ఆ వాక్యములను మనం పొందుకొని ఉండాలి. మరి అనుదినము మరి ప్రతి సేవకుడు మరి వాగ్దానాన్ని పంపిస్తున్నారంటే ప్రతి విశ్వాసి, ప్రతి చిన్న బిడ్డలు, పెద్దవారు, వయసులో ఉన్నటి వారు అందరూ కూడా ఆయన వాక్యములో పొందుకొని ఉండాలి. ఊరకనే మనము అనేకమైన యూట్యూబ్లో వస్తున్నాయి, అవి లోక సంబంధమైనవి. ఆత్మ సంబంధమైన సత్యమైన మాటలు మనము గమనించాలి, చెవును పెట్టుకోవాలి, వినాలి. మరి వినటం వలన మరి దేవునికి మీరెంతమైన దగ్గరగా అవుతారు, ప్రియమైన బిడ్డలుగా అవుతారు. విని గమనించాలి, గమనించి హృదయంలో వాటిని దాచిపెట్టుకోవాలి. పొందుకోమని చెబుతున్నాడు కదా. ఆయన మాటలు ఒక్కటి కూడా మనము తోచివేసి జీవించటానికి లేదు కదా. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఉపదేశమును విడిచి పెట్టక దానిని గట్టిగా మనము చదువుతాం. తర్వాత అట్లే ఆ మాటలలో ఉన్నటి అర్థములు, ఆలోచన ఏమి గట్టిగా మనము దాన్ని గమనించం.
ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట గట్టిగా ధ్యానించాలి. ధ్యానించుకున్నప్పుడే నీకు దేవుని యొక్క అనుభవము బాగా నీకు తెలుస్తున్నది. కాబట్టి ఈరోజు ఆయన గట్టిగా పట్టుకునము, అది నీకు జీవము గనక. ఎందుకు గట్టిగా పట్టుకోమంటున్నాడు? మనము జీవిస్తున్నటం కదా, సజీవులకు ఉంటున్న వారం కదా. ఆ యొక్క మరి మార్గములన్నీ కూడా, ఆ జీవమునే మార్గములన్నీ కూడా, సత్యములన్నీ కూడా నువ్వు గట్టిగా పట్టుకుంటే మరి విడచకుండా నీ యొక్క జీవితంలో ఎంతో ప్రయోజనకరముగా ఇక్కడను పరలోకములను అది నీకు నాకు ప్రయోజనకరం ఉంటున్నది. కేవలము చదవటం వలనే కాదు, కానీ గట్టిగా గమనించాలి. మరి ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నువ్వు అది చదువు, అది గట్టిగా పట్టుకోవటం వలన, ఆ వాక్యము నీలో ఉండటం వలన నీలో ఏమి కలుగుతున్నది? మారు మనసు కలుగుతున్నది, పశ్చాత్తాపము కలుగుతున్నది, రక్షణ పొందుకుంటావు. అంతే కదా. మరి ప్రభు అంటున్నాడు, మరి ఒక మాట కూడా చూడండి, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందును, నన్ను రక్షించుము, నేను రక్షణ పొందుదును కదా. మరి ఎప్పుడైతే యెహోవా నన్ను స్వస్థపరచుము, గట్టి వాక్యములు ఉన్నప్పుడు ఆ మాట అడిగేస్తుంది. స్వస్థత మామూలుగా డాక్టర్ కూడా చేస్తారు, కానీ ఆయన ఉచితంగా నిన్ను ఆ స్వస్థత కలుగు చేసి రక్షించము నన్ను, నేను రక్షణ పొందుకుందును అనే మాటలు ఇక్కడ యిర్మీయాలో మరి ఆ విధంగా యిర్మీయా మాట్లాడుచున్నట్టుగా మనము అడుగుతున్నట్టుగా ఈ మాటలో ఉంటున్నారు. ప్రేమైన సహోదరి సహోదరులారా, యిర్మీయా గ్రంథములో 17వ అధ్యాయం 4వ వచనంలో మీరు చూసినప్పుడు ప్రభు మనకు చూపిస్తున్న మాటలు ఈ విధంగా ఉంటుంది. ప్రేమైన సోదరులారా చూడండి, నీవు నేను కూడా ఆయనను స్తుతించాలి, ఘనపరుచుకోవాలి. రక్షణ కావాలంటే ప్రభునామంలోనే స్తుతిస్తూ ఘనపరుస్తూ మయంపరుచుకున్నట్లయితే నీకు స్వస్థత పరలోకము నుంచి ప్రభు ఇస్తున్నాడు కదా. అందుకే జీవము నీలో ఉండాలంటే ఆయన వాక్యములు గట్టిగా పట్టుకొని ఉండాలి. జీవించే దేవుడు నీలో జీవించాలంటే ఆయన వాక్యములో నీలో పని చేయాలి. కాబట్టి ఆ వాక్యములను ఈరోజు నువ్వు నేను గట్టిగా పట్టుకొని దేవునిని మయంపరుచుకుందాం. పెందల కాడలేసి ప్రభుకు ప్రేమైన బిడ్డలుగా కనిపించుదాం. దుఃఖములోను, ఎప్పుడు కష్టములోను, ఎప్పుడు బాధల్లోనూ ఉండటం వలన ప్రయోజనం ఏమిటి?
మనకు శ్రమలు వస్తున్నాయంటే ఆశీర్వాదాలు దిగి వస్తున్నాయి. నీలో గట్టి నమ్మకం ఏర్పడుతున్నది. తాలు గింజ తీర్చివేయబడుతున్నది. గట్టి గింజ నీలో ఫలించే గింజగా మరి ఆ ప్రభు విత్తబోచున్నాడని నేను నమ్ముకోవాలి కదా. అందుకే ప్రభు చెబుతున్నాడు, ఇజ్రాయేలు దేవుణ్ణి నీవు చేసుకుని దేవునితో అడిగినప్పుడు నీ తండ్రిని నువ్వు చేసుకున్నట్లయితే ఇజ్రాయేలారా, ఆయన దయచేసి నన్ను కాపాడమంటే, కరుణించమంటే కరుణించేవాడు, కాపాడి తండ్రి, స్వస్థత కలుగు చేసేవాడు, రక్షణ కలుగు చేసేవాడు. ఓ ఇజ్రాయేలారా, దేవుని దయతో నడగాలి. దయచేయి తండ్రి, నువ్వు స్వస్థత కలుగజేయి తండ్రి, నువ్వు కృప కలుగజేయి తండ్రి. అడిగేటి వారు ఉండాలి. అడిగినట్లయితే నీ దేవుడు సమస్తం చేసేస్తాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, మమ్మల్ని అందరినీ కాచి కాపాడి కరుణించేవాడివి, దీవించేవాడివి. నీ వాక్యమును గట్టిగా పట్టుకున్న ప్రభువా, జీవము మీలో ఉన్నది గనక ఆ జీవించేవాడు మీరు మాలో ఉన్నట్లయితే మేము కూడా జీవించుతామని, ఈ లోకములో పరలోకములో జీవిస్తామని, ఆ నీ దగ్గర ఉంటామని నమ్మక విశ్వాసముతో ప్రతి బిడ్డ నీ వాక్యములు నీ ఉపదేశం వినే బిడ్డలుగా సాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.